తునికి ఖల్సాలో ఘనంగా పెద్దమ్మ తల్లి ఆలయ వార్షికోత్సవ వేడుకలు. సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం తునికి ఖల్సా గ్రామంలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా వార్షికోత్సవ వేడుకలు నిర్వహించారు. ఆదివారం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఘనంగా బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా ముదిరాజ్ సంఘం నాయకులు మాట్లాడుతూ అమ్మ దయ ఉంటే అంతా మంచే జరుగుతుందని, ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన పెద్దమ్మ తల్లి ఆలయ వార్షికోత్సవ వేడుకలకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. అమ్మ దయతో సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలు సమృద్ధిగా చేకూరి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని వేడుకోవటం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు నర్సింలు, ముదిరాజ్ సంఘం అధ్యక్షులు జల్ల మల్లేశం, ఉపాధ్యక్షులు స్వామి, కోశాధికారి ఎస్ రామ్ లక్ష్మణ్ ముదిరాజ్, సంఘం సభ్యులు M Venkatesham, S Shyam, S Mahesh, S Venkatesh, A Ravi, M Pentaiah, Mudiraj పెద్దలు, కుల సంఘం నాయకులు, ముదిరాజ్ సంఘం నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మన తునికి ఖల్స గ్రామము వర్గల్ మండల్ సిద్దిపేట డిస్టిక్లో నెలకొన్నటువంటి శ్రీ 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 పెద్దమ్మ తల్లి మొదటి వార్షికోత్సవము ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. మనకు పదహారవ పదహారవ తారీఖు నుండి ఇప్పుడు ఇరవై ఒకటవ తారీఖు వరకు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరము ఇలాగే జరుగుతాయి. అయితే అమ్మవారు మొదటి మొదటి రోజున మనము మహిళల తీయడము కార్యక్రమం ఉంటుంది. తదుపరి రోజు మరియు అష్టదిగ్బంధన మరియు పుట్ట బంగారము, అదేవిధంగా గంగతెప్ప కార్యక్రమము, మూడు కార్యక్రమాలు జరుపుకొని మళ్ళీ మరుసటి రోజు మేము మన పెద్దమ్మ తల్లికి బోనాలు సమర్పించుకున్నాము, కళ్యాణం చేసినాము. కళ్యాణం తదనము బియ్యం బోసులు, ఓడి బియ్యాలు కార్యక్రమము. తదుపరి ఈ బోనాల సమర్పణ, అమ్మవారికి బోనం సమర్పించుకున్నాము. అదేవిధంగా ఈరోజు అమ్మవారి బోనము మరియు ఇంటికి తీసుకెళ్ళి ఇక్కడ గావు కార్యక్రమము, అదేవిధంగా సరుగంప కార్యక్రమము జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈరోజు పోచమ్మకు బోనాలు సమర్పించాలి. ఇప్పుడు ఆ ప్రోగ్రాం ఉంటుంది. ఇప్పుడు ఇది నాలుగు గంటల నుండి ప్రారంభమవుతుంది.
మరి మరియు రేపు ఉదయము అమ్మవారికి మారుబోనం సమర్పించి ఈ కార్యక్రమాలు ముగిస్తాయి. కాబట్టి ఇటు కార్యక్రమానికి మాకు ముదిరాజ్ బంధువులు, వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి మా బంధువులకు, అదేవిధంగా అన్ని మా శ్రేయోభిలాషులందరూ వచ్చి ఇటు కార్యక్రమానికి విజయవంతం చేసి అందరిపైన ఆ పెద్దమ్మ తల్లి ఆశీస్సులు ఉండి పాడి పంటలు పంటి మంచిగా వండాలని, మంచిగా ఈ వార్షికోత్సవాన్ని ఎంతో విజయవంతం చేసినటువంటి మా ముదిరాజ్ బంధువులందరికీ ఆ పెద్దమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంత పెద్ద ఆలయాన్ని నిర్మించుకోవడానికి సహకరించినటువంటి దాతలందరికీ మరియు మా ముదిరాజ్ బంధువులకు, అన్ని వివిధ కులాల వారు ఇక్కడ మా మన ఆలయానికి ఆర్థికంగా సహకారం చేసి ఇంత పెద్ద ప్రోగ్రాంకు అనేక అనేక రకాలుగా సహకరించారు. వాళ్ళకిట ఆ పెద్దమ్మ తల్లి దీవెనలు ఎల్లవేళలా ఉండాలి. వారికి కూడా మా ముదిరాజ్ సంఘం తరఫున నేను అధ్యక్షుణ్ణి, జల్ల మల్లేష్ నా పేరు. మా తరఫున, మా సంఘం తరఫున ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.
తునికి ఖల్సా గ్రామంలో ముదిరాజ్ సంఘం తరఫున పెద్దమ్మ తల్లి యొక్క పండుగను తునికి ఖల్సా గ్రామ ముదిరాజ్ సంఘం అందరం కూడా, ముదిరాజ్ సోదరులం కూడా పెద్దమ్మ తల్లి పండుగను ఘనంగా నిర్వహించుకున్నాము. అయితే మా కులదైవం అనేటువంటి పెద్దమ్మ తల్లిని ప్రతి ఒక్క ముదిర ముదిరాజ్ సోదరులు కూడా మంచి ఆత్మ అభిమానంతో స్మరించుకుంటాము. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు కూడా మా ముదిరాజు సోదరుల పైన మంచిగా ఆశీస్సులు ఉండి అందరూ బాగుపడి ముందుకెళ్లాలని, అమ్మ ఆశీస్సులు ఉండాలని కూడా అమ్మవారికి మేము చేతులు జోడించి దండాలు పెట్టుకుంటున్నాము. అయితే ప్రతి సంవత్సరం కూడా ముదిరాజ్ సోదరులము ఇక్కడ తునికాల్సా గ్రామంలో పోయిన సంవత్సరము కొత్తగా పెద్దమ్మ గుడి నిర్వ కట్టి అమ్మవారి విగ్రహం ప్రతిష్ట చేసుకున్నాము. కాబట్టి ఈ సంవత్సరం కూడా మళ్ళీ మారు పండుగ అనేటువంటి విధానాన్ని మేము మళ్ళీ నిర్వహించుకుంటున్నాము. అయితే ఇదే విధంగా ముదిరాజ్ సోదరులందరం కూడా పెద్దమ్మ తల్లి కులదైవం కాబట్టి అందరము మంచిగా పూజలు చేసుకుంటూ కార్యనిర్వహణ పండుగలు కూడా అందరం కూడా మంచిగా చేసుకో ఉంటున్నాము. అమ్మవారి ఆశీస్సులు కూడా ఉండాలని అమ్మవారిని మేము స్మరించుకుంటున్నాము.
అయితే ప్రతి ముదిరాజ్ సోదరులు కూడా ప్రతి సంవత్సరము ఇదే విధంగా పెద్దమ్మ పండుగ నిర్వహించి బోనాలు కూడా నిర్వహించి ఘనంగా జరుపుకోవాలని కూడా మా సోదరులకు మేము మనవి చేసుకుంటున్నాము. కాబట్టి ఇక్కడ భక్తులందరూ కూడా విచ్చేసినందుకు కూడా వారికి కూడా మేము ముదిరాజ్ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై పెద్దమ్మ తల్లి.
జై గుడి పండుగ అయింది. ఫస్ట్ సారి కూడా చాలా కష్టపడి కూడా మన ముదిరాజులు గుడి కట్టారు. ఘనంగా ఇది పండుగ. ఇప్పుడు కూడా సంతోషంగా ప్రతి ఒక్క గ్రామం లోపల కూడా ముదిరాజ్ సంఘం జై పెద్దమ్మ తల్లి అందరి ఆశీస్సులతోని మన గ్రామాన్ని, మన పాడి పంటను కూడా చల్లగా కాపాడాలి. ముదిరాజ్ సంఘాన్ని, గ్రామస్తులందరినీ చల్లగా చూడాలి. జై పెద్దమ్మ తల్లి.
జై పెద్దమ్మ. జై ముదిరాజ్.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.
జై ముదిరాజ్, జై
ఎక్కడ పోయినా మన ముదిరాజ్ సంఘం వాళ్ళంతా ఐకమత్యం.
పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి జై ముదిరాజ్, పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లి, పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి.
జై జై.